కంచిపట్టు శారీస్ అండి. కంచిపట్టు శారీస్లో మనం మొన్న ధర్మవరం వెళ్ళి తీసుకొచ్చినటువంటి కంచిపట్టు శారీస్ అనమాట. సో కలర్ కాంబినేషన్స్ అయితే చూడండి, పింక్కి పీకో గ్రీన్ కాంబినేషన్. సో చాలా ఫాస్ట్గా మూవ్ అవుతున్నాయి శారీస్, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి. అసలు లాస్ట్ టైం అయితే హెవీ మూమెంట్, ఈ కలర్ చాలా మంది అడిగారు. సో వచ్చేసింది చూడండి, ఈ కలర్ కాంబినేషన్ అడిగారు. లెహెంగాస్కైనా సరే చాలా బాగుంటాయండి. ఎవరైనా లెహెంగా స్టిచ్ చేసుకోవాలన్నా అలా కూడా బాగుంటాయి, శారీస్కి ఇంకా బాగుంటాయి, లెహెంగాస్ కూడా చాలా బాగుంటాయి. సో బిగ్ బార్డర్స్ తీసుకొచ్చాము అందుకే. సో అడ్మిన్కి క్లియర్ స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. సో వావ్, ఓపెన్ చేయాలంటే కొంచెం భయం వేస్తుంది కూడా, ఎందుకంటే కాస్ట్లీ శారీస్ ఓపెన్ చేస్తే మళ్ళీ మా వాళ్ళకి ఫోల్డింగ్ రాదని. సో ఇవి మార్కెట్ ప్రైజెస్ మనకి చాలా నడుస్తుందండి. మార్కెట్ ప్రైజెస్ అసలు ఊహించలేకపోతున్నాము. టెన్ థౌజండ్, సిక్స్టీన్ థౌజండ్ చాలా హెవీగా పెడుతున్నారు. సో ఇది స్పెషల్ బార్డర్ అండి. ఈ బార్డర్ వచ్చేసి స్పెషల్ బార్డర్, కలంకారీ బార్డర్ అంటారు. పెళ్లి కూతురు స్టైల్ వచ్చింది కదా, సో స్పెషల్ బార్డర్ అనమాట. సో రీసెంట్గా చేస్తున్నారు ఈ బార్డర్ అనేది. Lavender, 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 lavender చాలామంది అడిగేటువంటి కలర్ లావెండర్. సో లావెండర్లో మరో design, one more colour light lavender. So ఎన్ని లావెండర్స్ వచ్చాయో చూడండి. లావెండర్లో చాలా డిమాండ్ ఉంది. Next blue with green, different combination అని చెప్పొచ్చు. బ్లూకే ఆల్మోస్ట్ ఎప్పుడు పింక్ వస్తూ ఉంటుంది. సో బ్లూ విత్ గ్రీన్ మంచి కాంబినేషన్ వచ్చింది. Next colour peach and blue combination, peach with blue combination, wow colour combination అనమాట. అసలు కట్టుకుంటే చాలా బాగుంటుంది కదా, లెహెంగాకి కూడా అద్దరిపోతుంది ఈ కాంబినేషన్. సో బ్లూ దుపట్టాతో చేసుకుంటే, ఇగో రెడ్ దుపట్టాతో ఇది కూడా లెహెంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. శారీస్కైనా లెహెంగాస్కైనా. సో ఈ బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటాం కదా, శారీకైనా చాలా అందంగా కనిపిస్తుంది. సో ఇంత రీజనబుల్ ప్రైస్లో దసరా స్పెషల్ కలెక్షన్ వచ్చిందండి, పట్టు కలెక్షన్. సో ఒక్కొక్కరు తీసుకొని యూఎస్ వాళ్ళు వాళ్ళు వీళ్ళైతే తీసుకొని నిజంగా షాక్ అవుతున్నారు, ఎందుకు ఇంత వేస్ట్ చేసాం మనీ అనేసి. చాలామంది మనకి షాప్కి వీడియో పెట్టగానే ఇమీడియట్గా వచ్చారు, అనవసరంగా మనీ వేస్ట్ చేసాము అనేసి. సో వాళ్ళు క్వాలిటీ కూడా శారీ తీసుకొచ్చి క్వాలిటీ కూడా చెక్ చేసుకొని మరీ వెళ్ళారు. నాకు కూడా అలా చేసినప్పుడు హ్యాపీగా అనిపిస్తుంది కదా, మనం రీజనబుల్ ప్రైజెస్లో జెన్యూన్గా ఇచ్చినప్పుడు. So lavender with blue, డిఫరెంట్ కాంబినేషన్ అండి. ఈ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్ కాంబినేషన్, చాలా బాగుంది. నెక్స్ట్ పీకాక్ స్టైల్ బయట చాలా సూపర్గా కనిపిస్తుంది. స్క్రీన్ షాట్ కొంచెం క్లియర్గా తీయండి, అడ్మిన్కి అర్థమయ్యేలాగా. వావ్, ఇంకా ఇది శారీకి బాగుంటుంది అండ్ అదే విధంగా లెహెంగాకి కూడా చాలా బాగుంటుంది. చాలా సూపర్గా ఉంది, చాలా బాగుందండి. బయట కూడా చాలా బాగా కనిపిస్తుంది sari. Next colour famous colour sky blue with light ice blue with blue combination. Next అదే కలంకారీ బార్డర్తో వచ్చేసింది, మంచి కలర్ కాంబినేషన్. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి, చాలా నీట్గా ఉంది. Next green and pink combination. So కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, చాలా ఫాస్ట్గా మూవ్ అవుతున్నాయి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయాలి. నెక్స్ట్ శారీ అండి, అసలు కట్టుకుంటే నాకు కూడా ఉంది కలర్ కాంబినేషన్, మొన్న రీసెంట్గా కట్టుకున్నా, చాలా బాగుంది. సో వరలక్ష్మి వ్రతం రోజు కట్టుకున్నా, మీ అందరికి కూడా ఐడియా ఉండి ఉండొచ్చు చూసిన వాళ్ళకి. సో ఇది వచ్చేసి చాక్లెట్ కలర్ కాంబినేషన్తో చాలా సూపర్గా ఉంది. ఓపెన్ చేస్తే శారీస్ అద్దరిపోతాయి, కానీ ఓపెన్ చేసే ఛాన్స్ లేదు నాకు.
ప్యాటర్న్స్ రాలేదండి, ఎనీ కోసం తీసుకోవాలి.
సో ఫోల్డింగ్ పోతుంది అంతే, ఇంకంతా కామన్, ఇంక ఇట్లానే వస్తుంది కదా శారీ అంతా. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. So next blue and pink combination. Next green and red combination. So ఇలా పిల్లలకి కుట్టించిన మనం లెహెంగా స్టిచ్ చేసుకున్న చాలా బాగుంటాయి. Famous colour, famous colour combination ఇది. వావ్, మంచి కలర్లో వచ్చింది, కొంచెం ఫాస్ట్గా బుక్ చేయండి.
మేడం నేను ఫోన్ చేశారు, కన్ఫర్మ్ అయిపోయిందా?
Next green and maroon combination. Next green and blue combination. Next lavender with green combination.
అయిపోయింది.
అంటే ఒకసారి కానీ మనీ కొట్టారు. ఆ శారీ అవైలబుల్గా లేదు అన్నారు దాన్ని.
So పట్టు శారీస్లో మరో కలెక్షన్ అండి, pink and green combination. Pink and green smooth ఉంటుంది fabric. Blue and green combination, dark blue with green combination. And next చాలా బాగుంది, చాలా బాగుంది అంటున్నారు అందరూ. Red and green combination, dark red with green combination. And next peacock green with wine combination.
Rama aunty, Rama aunty.
Next wow, అసలు చాలా మంచి కలర్ అండి, yellow with lavender combination. Different కదా అసలు, లావెండర్కి ఎల్లో అనేది unique combination. Lavender with green combination, lavender with green combination. So next పట్టు శారీలో అందరూ ఎక్కువగా అడిగేది గోల్డ్ కలర్ అండి. గోల్డ్ కలర్లో ఒక ఫైవ్ డిజైన్స్ తీసుకురావడం జరిగింది చూడండి క్లియర్గా. So colour same, so gold colour, so flower design అనమాట. ఈ విధంగా ఫ్లవర్ వస్తుంది, flower design. So screen shot కొంచెం క్లియర్గా తీయండి, మళ్ళీ కలర్స్ అర్థం అవ్వవు. నెక్స్ట్ డిజైన్, ఓకే, పీకాక్స్ వచ్చేసి ఇక్కడ మనకి ఈ విధంగా వస్తుంది డిజైన్. ఈ డిజైన్ స్క్రీన్ షాట్ తీయండి, అడ్మిన్కి అర్థమవుతుంది. అండ్ మరో డిజైన్, గోల్డ్ కలర్ కట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది, నిజంగా చాలా బాగుంటుంది. గోల్డ్ కలర్ మంచి జ్యువెలరీ వేసుకొని కట్టుకుంటే ఫుల్ క్లాసీగా ఉంటుంది. సో మనకి ఫుల్ గ్రాండ్ లుక్ తీసుకురావచ్చు, heavy costly look saree grand look తీసుకురావచ్చు అనమాట. So peacock design, so peacocks. Next design, ఇది కూడా పీకాక్ డిజైన్. సో దీని స్క్రీన్ షాట్ తీయండి, అర్థమవుద్ది.
చూశారు కదా వైడ్ రేంజ్ ఆఫ్ పట్టు శారీస్ కలెక్షన్, ప్రీమియం శారీస్ అండి. మనకు అన్ని రకాల ప్రైజెస్లో అవైలబిలిటీ ఉన్నాయి. సో కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో కాంటాక్ట్ అయ్యి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఫ్రెండ్లీ బడ్జెట్లో కావాలి, పట్టు లుక్ కావాలి అనుకుంటే వీటిని చూస్ చేసుకోవచ్చు అనమాట. ఇది అండి ఇవాళ బ్యూటిఫుల్ పట్టు శారీస్ మీద వీడియో. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్, కమెంట్ ఇచ్చేసేయండి, మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్స్, కమెంట్సే నాకైతే కొండంత బలం అండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ తేవడానికి నాకు కూడా అవకాశం వస్తుందన్నమాట మీరు ఇచ్చే లైక్స్తో. Thank you.